హలో అండి, ఫేస్బుక్లో సంపాదించచ్చా? సంపాదిస్తున్నారు కదా, అందరూ వీడియోస్ పెడుతున్నారు, నాకు అంత వచ్చింది ఇంత వచ్చింది అని చెప్తున్నారు కదా. సో అది బెటర్ కదండి, మనకు పెట్టుబడి లేని వ్యాపారం అని. ఫస్ట్ మనం మన బ్రెయిన్ అనేది దీనికి పణంగా పెట్టాలన్నమాట. ఎందుకంటే మన కళ్ళు మన బ్రెయిన్ ఖచ్చితంగా దీనికోసం మనము సాక్రిఫైస్ చేయాలి. ఇది మాత్రం 100% రాసి పెట్టుకోండి, ఇప్పుడే చెప్తున్నా. ఇది నేను 3 సంవత్సరాలు పడిన కష్టం కాబట్టి ఇంత కాన్ఫిడెన్స్గా చెప్పేస్తున్నాను అనమాట. ఈ విషయాలు ఇంకెవరి దగ్గర అడిగినా మీకు ఇదే సమాధానమే వస్తుంది. సో దీంట్లో సంపాదించాలని మీరు అనుకుంటే పీస్ఫుల్గా ఖాళీగా ఉంటే మాత్రమే ట్రై చేయండి. అంతేగాని డబ్బులు తొందరగా సంపాదిద్దాము, తొందరగా సావుకారులు అయిపోదాం, బాగా కోటీశ్వర్లు అయిపోదాం అని మాత్రం ఆశ పెట్టుకోవద్దండి. అయిన వాళ్ళు ఉన్నారండి, బై లక్ వాళ్ళది, లక్కీ ఛాన్స్ వాళ్ళది కాబట్టి అయ్యి ఉంటారు. అంతేకాని అందరికీ అది ఛాన్స్ రాదు. మెయిన్గా కొన్ని సంవత్సరాలు టైం పడుతుంది, దాంతోపాటు అమౌంట్ కూడా తక్కువగా వస్తుందండి. ప్రతిరోజు మనం కొత్త వీడియోస్ చేయాలి, ఏం చేయాలి, ఈరోజు ఏం చేయాలి, అట్లా ఆలోచిస్తూనే మన బ్రెయిన్ అంతా దేనిపైన ఆలోచన లేకుండా పోతుంది. ఫస్ట్ పీస్ఫుల్గా ఉండేది మానేస్తాం, కళ్ళు అలసిపోతాయి, మనసు అలసిపోతుంది, అందరిపైన చిరాకు కూడా పుడుతుంది మనకు. ఈ సక్సెస్ కాలేదు, అందరూ వీడియోస్ చూస్తుంటే నేను అంత సంపాదించాను, నేను ఇంత సంపాదించాను అని చెప్తూ ఉంటారు, నేను ఎప్పుడు సక్సెస్ అవుతాను అని ఎదురు చూస్తారనమాట. సో అలాంటి పరిస్థితి మనకి రాకూడదు అనుకుంటే ఆఫ్లైన్లో జాబ్ చేయండి. జాబ్ అంటే మనకి నచ్చిన చిన్న చిన్న ఐడియాలతోనే బిజినెస్ చేయండి. కానీ ఒకవేళ జాబ్ ఇష్టం ఉండే వాళ్ళైతే జాబ్ చేయొచ్చు. లేదు మాకు ఆఫ్లైన్లో మంత్లీ కానీ వీక్లీ కానీ మాకు పేమెంట్లు కావాలి, మాది మేము సంపాదించుకోవాలనుకుంటున్నాము అంటే మాత్రము ఆఫ్లైన్లో మీకు చాలా ఆఫర్స్ ఉన్నాయి. సో వాటి గురించి మీకు కావాలనుకుంటే ఒక్క కామెంట్ చేయండి, ఇట్లాంటి గురించి అని నేను ఖచ్చితంగా మీకు సజెషన్ చేస్తాను.